హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో తాళీ చైన్ ఎన్ని గ్రామ్స్ తీసుకోవాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఇవాళ వీడియోలో చైన్ ఎన్ని గ్రాములు తీసుకోవాలి, అలానే చైన్ తీసుకోవడానికి ఏ స్కీమ్ బెస్ట్ అని చెప్పేసి అడిగారు కదండి. ఇదే వీడియోలో ఈ కామెంట్కి కూడా నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నానండి. అలానే తాళీ చైను ఎలా కొనాలి అని చెప్పేసి కూడా కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. ఈ కామెంట్కి కూడా ఇదే వీడియోలో నా అభిప్రాయాన్ని అయితే తెలియజేస్తున్నానండి. ఇంచుమించు ఈ మూడు కామెంట్స్ కూడా ఒకేలాంటివండి. గోల్డ్ కొనడానికి సంబంధించిన కామెంట్సే కాబట్టి, అది కూడా మూడు కూడా తాళీ చైన్కి సంబంధించినటువంటి కామెంట్సే కాబట్టి ఈ మూడు కూడా ఈ వీడియోలోనే చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఫస్ట్ అయితే తాళీ చైను ఎన్ని గ్రామ్స్లో కొనుక్కుంటే మంచిది అని చెప్పేసి అడుగుతున్నారు కదండి. ఫస్ట్ అయితే ఎన్ని గ్రామ్స్లో తాళీ చైన్ బాగుంటుంది అనేది నా అభిప్రాయాన్ని తెలియజేస్తానండి. ఎందుకంటే ఏమంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుందండి. అంటే తాళీ చైన్ అనేది మనకి మంగళసూత్రాలు ఉంటాయి కదా, దాని బరువును బట్టి కూడా కొంతమంది కొనుక్కుంటూ ఉంటారనమాట. ఎలా అంటే ఇప్పుడు మా సైడ్ ఏంటంటే రెండు మంగళసూత్రాలు అయితే ఉంటాయి. కొన్ని కొన్ని చోట్ల ఒకటే మంగళసూత్రం ఉంటుంది. అలా ఎవరి సాంప్రదాయాన్ని బట్టి ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు మంగళసూత్రాలను అయితే ధరిస్తూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు. దానికి తగ్గట్టే మనం తాళి చైన్ కూడా తీసుకోవాలండి. అలానే మా సైడ్ ఇంకొక సాంప్రదాయం కూడా ఉందండి. అదేంటి అంటే ఒక్కొక్కరికి రెండు మంగళసూత్రాలు కలిపి అరసవర ఉంటుంది. అంటే ఒక్కొక్కటి పావు సవర, ఒక్కొక్కరికి ఒక్కొక్క మంగళసూత్రము అరసవర ఉంటుంది, ఒక్కొక్కరికి సవర ఉంటుంది, ఒక్కొక్కరికి ముప్పావు సవర ఉంటుంది. ఇలా ఎవరి ఇంటి ఆచారం ప్రకారం వాళ్ళకి మంగళసూత్రాలు అనేవి ఉంటాయండి. ఇంకా చెప్పాలంటే అత్తింటి వారి మంగళసూత్రంతో పోలిస్తే పుట్టింటి వాళ్ళ మంగళసూత్రం కొంచెం చిన్నగా ఉంటుందన్నమాట. అంటే ఎవరి సాంప్రదాయం వాళ్ళది కాబట్టి నేను దీన్ని కూడా చెప్తున్నాను మీతోటి. ఎందుకంటే దాన్ని బట్టే మనం చైన్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే సూత్రాల వెయిట్ ఎక్కువైపోయింది అనుకోండి, చైను త్వరగా పేరుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సూత్రాలు బరువుకి అనుగుణంగా మనమైతే మంగళసూత్రాన్ని చేయించుకోవాలండి. లేదా రెడీమేడ్ తీసుకున్నా సరే సూత్రాల బరువుకు అనుగుణంగానే మనమైతే చైన్ అనేది తీసుకోవాలి. సాధారణంగా మంగళసూత్రాల చైను అనేసరికి రెండు సవర్ల నుండి కూడా గోల్డ్ అనేది స్టార్ట్ అవుతుందండి. రెండు సవర్లు అంటే ఇంచుమించు సవర అంటే ఎనిమిది గ్రాములండి. కొన్ని చోట్ల కాసు అని కూడా అంటారు. కాసు అన్న సవర అన్న ఎనిమిది గ్రాములేనండి. కనీసం రెండు సవర్ల చైన్ అయితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం అండి. రెండు సవర్లు అంటే పదహారు గ్రాములు అనమాట. పైగా తాళీ చైను అనేది ఎప్పుడూ మెడలోనే ఉంటుంది కాబట్టి కాస్త గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. లైట్ వెయిట్ చైన్ అయితే బాగోదు. కాబట్టి కనీసం మూడు కాసులైనా సరే తాళీ చైన్ అనేది ఉంటే కనుక కొన్ని రోజుల పాటు గట్టిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే తాళీ చైన్ అనేది మనం మాటి మాటికి మార్చం కాబట్టి మూడు సవర్లు అయితే బాగా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుందండి. తర్వాత మీ ఇష్టం, మీ అవైలబిలిటీని బట్టి నాలుగు సవర్లు తీసుకోవచ్చు, ఐదు సవర్లు తీసుకోవచ్చు, ఆరు సవర్లు తీసుకోవచ్చు. ఎక్కువ శాతం మూడు సవర్లు తీసుకుంటూ ఉంటారండి. రెండు సవర్లు కూడా కొంచెం తక్కువ శాతం మందే తీసుకుంటారు. ఎందుకంటే రెండు సవర్లు ఏంటంటే త్వరగా అరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఎందుకంటే లైట్ వెయిట్ కదా, ప్రతినిత్యం మనం మెడలో వేసుకునేది కాబట్టి లైట్ వెయిట్లో తీసుకుంటే త్వరగా అరిగిపోయే ఛాన్స్ ఉంటుంది గోల్డ్ ఏదైనా సరే. అందుకని మనం ఏదైనా నిత్యం వాడేటటువంటి గోల్డ్ వస్తువులు ఏవైనా సరే గట్టి చేత ఉండాలంటే గుళ్ళ చేత ఉండకూడదు. గుళ్ళ చేత అంటే లైట్ వెయిట్, గట్టి చేత అంటే కొంచెం స్ట్రాంగ్ అనమాట. మీ అవైలబిలిటీని బట్టి మీరు రెండు సవర్ల, మూడు సవర్ల, నాలుగు సవర్ల, ఐదు సవర్ల అనేది మీరు ఎంచుకోండి. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి బంగారపు తాళి చైన్ తీసుకోవడం కోసం. నేను ఇప్పుడు కొంచెం గట్టి చేతే అంటే ఇరవై నాలుగు గ్రాముల కోసం చెప్తున్నానండి. మీరు ఎన్ని గ్రాములు తీసుకోవాలి అనుకుంటే దానికి తగ్గట్టు మీరు లెక్క వేసుకోండి. నేను ఉదాహరణకి సాధారణంగా ఎక్కువగా ఎక్కువ శాతం మంది మూడు సవర్లు తీసుకుంటారు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా సైడ్ ఎక్కువ శాతం మంది మూడు సవర్లే తాళి చైన్కి వాడతారు కాబట్టి ప్రస్తుతానికి నేను మూడు సవర్లు అంటే ఇరవై నాలుగు గ్రాములకు మాత్రమే నేను ఇప్పుడు గోల్డ్ లెక్క అనేది కట్టి మీ అందరికీ షేర్ చేస్తాను. అంటే ఇలానే ఉండాలని లేదండి, బంగారం రేటు పెరుగుదలను బట్టి మనకి గోల్డ్ కొనేటప్పుడు మనీ కూడా వేరియేషన్ ఉంటుంది కదా. సరే, సాధారణంగా మనకి మూడు రకాల స్కీమ్స్ అయితే ప్రస్తుతానికి అమలులో ఉన్నాయండి. ఇంచుమించు ఏ షాప్లో, ఏ బ్రాండెడ్ షాప్లో తీసుకున్నా లేదా లోకల్ షాప్లో తీసుకున్నా ఆల్మోస్ట్ ఈ మూడు రకాల స్కీమ్స్ కంపల్సరీ అమలులో ఉంటాయి. మీరు ఒకసారి మీకు దగ్గరలో ఉన్న షాపుకు వెళ్ళి మీరు ఒకసారి కనుక్కోండి ఏ గోల్డ్ స్కీము అవైలబిలిటీగా ఉంది అనేది. సాధారణంగా gold scheme ఏదైనా సరే పదకొండు నెలలు ఉంటుందండి, ఇంచుమించు ఒక సంవత్సరం ఉంటుంది అనుకోవచ్చు. అందులోకి ఎక్కువ శాతం gold scheme అనేది పదకొండు నెలల వరకు కూడా మనం ప్రతి నెల ఒక అమౌంట్ అనుకుని ఆ అమౌంట్ని కనుక పే చేస్తూ వస్తున్నట్లయితే ఇంకొక నెల వాళ్ళు బోనస్ వేసి పన్నెండు నెలలకి సరిపడినటువంటి గోల్డ్ ఇస్తారనమాట. అంటే అది మన ఇష్టం, మనం ప్రతి నెల వెయ్యి రూపాయలు కట్టుకుంటామా, ఐదు వేలు కట్టుకుంటామా, పదివేలు కట్టుకుంటామా అనేది మన అవైలబిలిటీ బట్టి ఆధారపడి ఉంటుంది కాబట్టి ఇంచుమించు పన్నెండు నెలల్లో మనం గోల్డ్ అయితే తీసుకోవచ్చండి. సాధారణంగా గోల్డ్ స్కీము ఎందుకు కడతామండి? విఏ తగ్గుతుందని, లేదా కొన్ని కొన్ని షాప్స్లో విఏ ఉండదు. ఎక్కువ శాతం విఏ గురించే మనం గోల్డ్ స్కీమ్స్ అనేది ఎక్కువగా కడుతూ ఉంటాము. ఎందుకంటే జిఎస్టీ గోల్డ్ రేటు ఎలాగో ప్రతిదానికి కట్టాలి. విఏలో కొంచెం మార్పు వస్తుందంటే కొన్ని కొన్ని షాప్స్లో తగ్గుతుంది అంటారు, కొన్ని కొన్ని షాప్స్లో అసలు విఏ లేకుండానే మీరు ఆ గోల్డ్ అనేది పర్చేస్ చేయొచ్చు అని చెప్పేసి అంటారు. కాబట్టి ఎక్కువగా విఏ కోసమే మనం గోల్డ్ స్కీమ్ అనేది కడుతూ ఉంటాము కదా. సరే, ఇప్పుడు రేట్ ఎంత అవుతుందో చూద్దామండి. నేను ఈ రోజున్న రేటు ప్రకారమే చెప్దాము అనుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి ఒక గ్రాము బంగారం ధర ఇరవై రెండు క్యారెట్లది వచ్చేసి పదివేల ఎనిమిది వందల ఎనభై రూపాయలుగా ఉందండి. ఏమండి, మనం ఏదైనా సరే ఆభరణం రూపంలో కనుక బంగారాన్ని కొనుక్కోవాలి అనుకుంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారాన్నే మనం అయితే కొనుక్కుంటామండి. ఇరవై నాలుగు క్యారెట్ల అంటే ప్యూర్ గోల్డ్ అయితే మాత్రం ఆభరణం అయితే తయారవ్వదు. కంపల్సరీ ట్వంటీ టూ లేదా ఎయిటీన్ ఈ క్యారెట్స్లో మాత్రమే మనకి ఆభరణాలు అనేవి ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రస్తుతానికి ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదివేల ఎనిమిది వందల ఎనభై రూపాయలుగా ఉందండి. మీరు కనుక ఇరవై నాలుగు గ్రాముల బంగారం చైన్ కనుక తీసుకోవాలి అనుకుంటే, అంటే మూడు సవర్ల గోల్డ్ చైన్ కనుక తీసుకోవాలి అనుకుంటే ఇప్పుడున్న రేటు ప్రకారం రెండు లక్షల అరవై ఒక్క వెయ్యి నూట ఇరవై రూపాయలు అయితే ప్రత్యేకించి బంగారానికి అవుతుందండి. ఈ రోజున్న రేటు ప్రకారం గోల్డ్ ధర మూడు సవర్లకి రెండు లక్షల అరవై ఒక్క వెయ్యి నూట ఇరవై రూపాయలు అయితే అమౌంట్ అవుతుంది. మనము చైన్ తీసుకునేటప్పుడు ఓన్లీ బంగారం రేటు ఒకటే కాదు కాబట్టి దాని విఏ అలానే జిఎస్టీ మూడు కలిపి మనం గోల్డ్ అనేది తీసుకుంటాం. కాబట్టి ఇప్పుడు gold rate plus V A plus G S T ఈ మూడు కలిపి చూద్దామండి. అంటే రెండు లక్షల అరవై ఒక్క వెయ్యి నూట ఇరవై రూపాయలకి విఏ అనేది టెన్ పర్సెంటేజ్ చూసినా ఇరవై ఆరు వేల నూట పన్నెండు రూపాయలు అయితే అవుతుందండి. ఏమంటే ఇక్కడ విఏ అనేది మనం ఎంచుకున్న డిజైన్ బట్టి కూడా ఉంటుంది. ఎయిట్ పర్సెంటేజా, టెన్ పర్సెంటేజా, ట్వెల్వ్ పర్సెంటేజా, సిక్స్టీనా, సెవెంటీనా అనేది మనం ఎంచుకున్న డిజైన్ బట్టి కూడా ఉంటుంది. నేను ఇక్కడ ఉదాహరణకి టెన్ పర్సెంటేజ్ మాత్రమే వేశాను. అలానే మనం బంగారం ధర విఏ రెండు కలిపి జిఎస్టీ అయితే పే చేయాలన్నమాట. జిఎస్టీ త్రీ పర్సెంటేజ్ అంటే ఇంచుమించు తక్కువలో తక్కువ రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల ముప్పై రెండు రూపాయలకి జిఎస్టీ త్రీ పర్సెంటేజ్ చెప్పిన కనుక పే చేస్తే ఎనిమిది వేల ఆరు వందల పదిహేడు రూపాయలు అవుతుంది కదండి. టోటల్గా మొత్తం మనకి మూడు సవర్ల చైన్కి గాను మనం ఇంచుమించు రెండు లక్షల తొంభై ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే పట్టుకోవాలండి. సింపుల్గా మూడు లక్షల దగ్గరికి మనమైతే మనీని పోగేసుకోవాలన్నమాట. మీరు ఇంచుమించు ఒకేసారి కొనాలి అనుకుంటే మూడు లక్షల రూపాయలతో ఇప్పుడే తీసేసుకోవచ్చు. లేదు అనుకుంటే నెలకి లక్ష రూపాయలు చొప్పున సేవ్ చేస్తే మూడు నెలల్లో మీరు గోల్డ్ చైన్ అనేది తీసుకోవచ్చండి. అదే గోల్డ్ స్కీమ్లో జాయిన్ అయ్యి గోల్డ్ కనుక తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే విఏ అనేది కొంచెం తగ్గుతుంది, లేదా కొన్ని కొన్ని షాప్స్లో అసలు ఉండదండి. కాబట్టి జీఎస్టీతో కలిపి మీరైతే మనీ పే చేయాల్సి ఉంటుంది. ఇంచుమించు ఒక ఇరవై ఏడు వేలనైతే ప్రతి నెల పే చేయాల్సి ఉంటుందండి స్కీమ్ కనుక తీసుకున్నట్లయితే. అంటే ప్రతి నెల ఇరవై ఏడు వేల రూపాయలని మీరు పే చేసినట్లయితే మీరు వన్ ఇయర్ తర్వాత చైన్ అనేది తీసుకోవచ్చండి. మీరు ఒకసారి గోల్డ్ షాప్ కూడా వెళ్ళి కనుక్కోండి. అంటే మీకు నమ్మకమైన షాప్ ఉంటుంది కదా, ఆ షాప్ దగ్గరికి వెళ్ళి ఒకసారి కనుక్కోండి. అంటే గోల్డ్ స్కీము ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయి, అలాగే ఒకవేళ గోల్డ్ స్కీమ్ కనుక కడితే విఏలో ఎంత తేడా వస్తుంది అనేది కూడా మీరు కనుక్కోవచ్చు. ఒక్కొక్క షాప్లో అయితే విఏ అసలు ఉండదండి, జీరో పర్సెంటేజ్ ఉంటుంది. కొన్ని కొన్ని షాప్స్లో ఏంటంటే విఏ అనేది తగ్గుతుంది, అంటే తగ్గించి మనకి స్కీమ్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఉదాహరణకి ఆ చైను ఎయిటీన్ పర్సెంటేజ్ జీఎస్టీ పడింది అనుకోండి, కొంచెం తగ్గిస్తారనమాట. ఏ ఎయిట్ పర్సెంటేజ్కో టెన్ పర్సెంటేజ్కో ఇస్తారు. జస్ట్ ఇది ఉదాహరణకు చెప్తున్నానండి. కాబట్టి మీకు నమ్మకమైనటువంటి గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్ళి ఒకసారి కనుక్కోండి, గోల్డ్ స్కీమ్ కనుక కట్టినట్లయితే విఏ తగ్గుతుందా లేదా జీరో పర్సెంటేజా అన్న విషయంపై మీరు ఒకసారి క్లారిటీ తీసుకోండి. ఆ తర్వాత మీరు స్కీమ్ అయితే స్టార్ట్ చేయండి. అలానే మీరు గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు ఇంకొక విషయంపై కూడా క్లారిటీ తీసుకోండి. అంటే మీరు స్కీమ్ స్టార్ట్ అయిన రోజు గోల్డ్ రేట్ ఫిక్స్ చేస్తారా, లేదంటే పదకొండు నెలలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ మనీకి గోల్డ్ ఇస్తారా అనేది కూడా మీరు ఒకసారి కనుక్కోండి. ఎందుకంటే కొన్ని కొన్ని షాప్స్లో ఏంటంటే పదకొండు నెలలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం గోల్డ్ తీసుకునే టైంకి ఆ రోజు ఎంతైతే రేటు ఉందో ఆ రేటుకి సరిపడగా బంగారం మాత్రమే ఇస్తారండి. ఇంకొన్ని షాప్స్లో ఏంటంటే ముందే, అంటే మనం ప్రజెంట్ ఈ రోజే మనం బుక్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఉదాహరణకి ఈ రోజు పదివేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఉంది కదండి ఒక గ్రామును, ఈ రోజే ఫిక్స్ చేసేస్తారు. మనకి పదకొండు నెలల తర్వాత ఈ రోజు రేటుకే గోల్డ్ అనేది ఇస్తారు. కాబట్టి ఇది మీరు వివరంగా కనుక్కోండి, దాన్ని బట్టి మీరు స్కీమ్ అనేది కట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఉదాహరణకి ప్రతి నెల మీరు ఒక అమౌంట్ అనుకున్నారండి, అంటే సుమారు ఒక పదివేలు అనుకున్నారు అనుకుందాము, జస్ట్ ఎగ్జాంపుల్కే. పదకొండు నెలలు మీరైతే పదివేలు పదివేలు చెప్పిన కట్టుకుంటూ రావాలి. అంటే అప్పుడు మీకు పదకొండు నెలలకు కానీ మీరు కట్టింది పదకొండు వేల రూపాయలు. వాళ్ళు ఒక నెల బోనస్ వేసి అంటే పన్నెండు వేల రూపాయల బంగారాన్ని మీకు ఇస్తారనమాట. కాకపోతే మీరు కనుక్కోవాల్సింది ఏంటి అంటే పన్నెండు నెలల తర్వాత మీరు గోల్డ్ తీసుకున్నప్పుడు ఆ రోజు బంగారం ధర ఇస్తారా లేదా మీరు స్టార్టింగ్ తీసుకున్నప్పుడు బంగారం ధర రేటుకి ఇస్తారా అనేది కనుక్కోవాలండి. ఒక్కొక్కసారి బంగారం తరగచ్చు పెరగచ్చు. తగ్గిందనుకోండి ఇబ్బంది లేదు, మనం మూడు సవర్లు తీసుకునేది నాలుగు సవర్లు తీసుకుంటాం. పెరిగిందనుకోండి కాస్త ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒక్కసారి మీరు కనుక్కోండి.
దాన్ని బట్టి మీరు స్కీమ్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక రెండవ స్కీమ్ ఏంటంటే ప్రతి నెల కూడా మీరు పదిహేను వేలు కడుతూ వస్తారు. ఆ రోజు బంగారం ధర బట్టి మీకు బంగారం అనేది యాడ్ అవుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకి లాస్ట్ మంత్ మీరు మొదలు పెట్టారనుకోండి, పదివేలు కట్టారు మీరు. అప్పుడు బంగారం ధర తొమ్మిది వేలే ఉంది. ఆ తొమ్మిది వేలకి ఒక గ్రాము ఆల్రెడీ మీకు యాడ్ అయిపోయింది. ఈ నెలలో మీరు మళ్ళీ సేమ్ పదివేలు కట్టారు. ఈ నెలలో బంగారం ధర పెరిగింది, పదివేలు అయ్యింది అనుకుందాము. ఈ నెలలో ఈ గ్రాము కూడా మీకు యాడ్ అయిపోయింది. వచ్చే నెలలో పదకొండు వేలు అయ్యింది అనుకోండి బంగారం ధర, మీరు పదివేలే కట్టారు. ఆ పదివేలకి సరిపడగానే గోల్డ్ యాడ్ అవుతుంది అనమాట. ఇలా మీరు ఏ నెలకి ఆ నెల గోల్డ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఆ స్కీమ్ కూడా ఉంటుంది. మీరు ఒకసారి వెళ్ళి కనుక్కోవాలంతే. అంటే అన్ని చోట్ల ఇవే స్కీమ్స్ ఉండకపోవచ్చండి, అందరికీ ఒకే చోట నమ్మకం ఉండకపోవచ్చు. కాబట్టి మీకు నమ్మకమైనటువంటి షాప్లో ఒకసారి కనుక్కోండి. ఇక మూడవది కూడా అందరికీ తెలిసిందే, డిపాజిట్ స్కీమ్ అండి. ఒక లక్ష రూపాయలు కనుక డిపాజిట్ చేసినట్లయితే ఇది కూడా సేమ్ మనకి పదకొండు నెలల తర్వాతే మనకి గోల్డ్ అనేది ఇస్తారండి. కాకపోతే డిపాజిట్ చేసినప్పుడే బంగారం ధర అనేది లాక్ అయిపోతుంది అనమాట. అంటే ఉదాహరణకి ఈ రోజు డిపాజిట్ చేశారండి, ఈ రోజు ఎంత అయితే ధర ఉందో అంత ధరకే గోల్డ్ అనేది ఇస్తారనమాట. ఇది కూడా స్కీము, ఒకసారి మీరు కనుక్కోండి. మీరు వెళ్ళి ఆ షాప్లో ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి గోల్డ్ స్కీమ్స్ కట్టడానికి అనేది మీరు కనుక్కుని మీ అవైలబిలిటీని బట్టి మీరు చక్కగా గోల్డ్ స్కీమ్ కట్టుకుని తాళీ చైన్ అయితే తీసుకోవచ్చండి. ఇక్కడ మీరు చెక్ చేయాల్సిందల్లా విఏ. మీరు గోల్డ్ స్కీము మనం మామూలుగా ఎవరైనా సరే గోల్డ్ స్కీమ్ కట్టేదే విఏ కోసం, విఏ తగ్గుతుందని. జిఎస్టీ గోల్డ్ రేటు ఇంక ఎలాగా తప్పదు. మనం గోల్డ్ స్కీమ్ కట్టినా కట్టకపోయినా గోల్డ్ రేట్ అనేది జిఎస్టీ అనేది ఎలాగో పడుతుంది. మనకల్లా తగ్గేది విఏ మాత్రమే కాబట్టి ఈ విఏ కోసమే సాధారణంగా గోల్డ్ స్కీమ్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఒకసారి మీరు కనుక్కోండి, అంటే జీరో పర్సెంటేజా లేదా విఏ ఛార్జెస్ తగ్గుతాయా అనేది ఒకసారి కనుక్కొని దాన్ని బట్టి మీరైతే ప్లాన్ చేసుకోవచ్చు. అలానే మీరు ప్రతి నెల ఇప్పుడు ఉదాహరణకి ఒక అమౌంట్ అనుకుని ప్రతి నెల గోల్డ్ స్కీమ్ కడుతూ వచ్చారండి చైన్ కోసం విఏ తగ్గుతుందని. దానితో పాటు ఏం చేస్తారంటే మీ దగ్గర మనీ ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం గోల్డ్ కాయిన్స్ తీసి పెట్టుకోండి ఈ సంవత్సరంలో కూడా. అంటే ఉదాహరణకు మీరు ప్రతి నెల ఒక ఇరవై వేలు కడుతున్నారండి. ఇరవై వేలు కట్టినట్లయితే మీకు రెండు లక్షల ఇరవై వేల రూపాయల బంగారం మాత్రమే వస్తుంది కదా. మీకు ఇప్పుడున్న రేటు ప్రకారం చూసుకున్న తాళి చైను ఒకవేళ మూడు సవర్లు తీసుకోవాలి అనుకుంటే కనుక మూడు లక్షల రూపాయలు మనం పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ప్రతి నెల ఇరవై వేల రూపాయలు మాత్రమే పే చేసుకుంటూ వచ్చినట్లయితే మీకు రెండు లక్షల ఇరవై వేలు మాత్రమే అవుతుంది కదండి. అలా కాకుండా మీ దగ్గర మనీ ఉన్నప్పుడల్లా గోల్డ్ కాస్త తగ్గినప్పుడల్లా, అంటే ఈ మధ్యకాలం పెద్దగా తగ్గించాడు ఏమీ లేదు, ఏదో పదో ఇరవయో తగ్గుతుంది. అలా తగ్గినప్పుడు మీ దగ్గర మనీ ఉన్నప్పుడు కాస్త కాస్త గోల్డ్ కొనుక్కుంటూ వచ్చారనుకోండి, ఒకవేళ మీ గోల్డ్ స్కీమ్ కంప్లీట్ అయ్యేసరికి బంగారం ధర పెరిగినా సరే ఆల్రెడీ మీరు గోల్డ్ కాయిన్స్ కొనుక్కుంటూ వస్తున్నారు కాబట్టి ఇంకాస్త గోల్డ్ ఎక్కువ కొనుక్కున్నట్టు అవుతుంది. ఇది ఒక జస్ట్ చిన్న సలహా మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.